పరిశుద్ధులతో యుద్ధం, పరిశుద్ధులతో యుద్ధము చేసేవాడు ఒకడు రాబోతున్నాడు. క్రైస్తవులతో యుద్ధం చేసేవాడు రాబోతున్నాడు. యేసు కొరకు నేను బ్రతుకుతానని తీర్మానించుకున్న వాళ్లతో యుద్ధం చేసేవాడు రాబోతున్నాడు. క్రైస్తవ సమాజమా, చక్కగా భోంచేసి బిర్యానీలు తిని ఏసీలో పడుకొని సంఘం ఎత్తబడుతుంది అనుకుంటే నువ్వు చాలా పొరపాటు చేస్తున్నావు. మొదటి నుండి క్రైస్తవ సమాజం నన్ను ఎందుకే ద్వేషించింది. తెలుసో తెలియకో, అమాయకత్వంతోనో అజ్ఞానంతోనో పెద్ద పెద్ద బోధకులందరూ నేర్పించి పెట్టారు, మనకు శ్రమలు అనేవి రావు. అబద్ధ క్రీస్తు అనేవాడు, క్రీస్తు విరోధి అనేవాడు రాకముందే మనం పరలోకానికి వెళ్ళిపోతాం. మనము శ్రమ పడము, శ్రమ పొందము. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనకు శ్రమల కాలం ఉండదు అని నేర్పించి పెట్టారు. నామకార్థ క్రైస్తవులకు, బలహీన క్రైస్తవులకు, నిర్లక్ష్య క్రైస్తవులకు, బుద్ధి లేని కన్యకలకు, వాళ్ళు విడవబడ్డోళ్ళకే మహాశ్రమలు. నువ్వు పరిశుద్ధంగా దేవుని కొరకు రోషంగా జీవిస్తే నిన్ను శ్రమల కాలంలోకి దేవుడు వెళ్ళనివ్వడు. క్రీస్తు విరోధి పరిపాలనలోకి నువ్వు వెళ్ళవని పేరెన్నికగన్నటువంటి మహాబోధకులందరూ నేర్పించి పెట్టారు. మోస్ట్ పాపులర్ టీచింగ్ అయిపోయింది అది. కానీ అది కరెక్ట్ కాదు. అంతకుముందే మూడు, ఆ తర్వాత నాలుగోది కూడా, మూడు రకాల ముఖ్యమైన ప్రధానమైన స్కూల్స్ ఆఫ్ థాట్ రెండవ రాకడను గూర్చి ఉన్నాయి భూమి మీద. అసలు ఏడేండ్ల ఆ కాలము శ్రమల కాలం స్టార్ట్ కాకముందే సంఘం వెళ్ళిపోద్దని కొందరు చెప్పారు. ఆ ఏడేండ్ల కాలము సెంటర్లో మధ్యలో ఎత్తబడుతుంది సంఘం అని కొందరు చెప్పారు. ఆ ఏడేండ్ల కాలం ముగించిన తర్వాత ఎత్తబడుతుందని కొందరు చెప్పారు. నేను ఫర్ the first time, ఇంకా మిగతా అందరు నోళ్ళు మూసుకోండి, ఇంకేది సత్యం కాదు, ఇదొక్కటే సత్యం. 70వ వారములోని మధ్య కాలములో క్రీస్తు సంఘం ఎత్తబడుతుంది, అంతకు ముందు ఎత్తబడదు, ఆ తర్వాత కాదు, వారము మధ్యలో ఎత్తబడుతుంది. This is the truth and anything else cannot be the truth అని కుండ బద్దలు కొట్టి ఖరాఖండిగా నేను మిగతా వాళ్ళందరూ నోళ్లు మోయించి చెప్పినందుకు నా మీద క్రైస్తవ సమాజ పెద్దలు పగబట్టారు. ఆఖరికి వాడిని చంపించేయండి అని కుట్రలు కూడా చేశారు, చచ్చిపోయారు వాళ్ళు.
దేవుడు చంపేశాడు. ఏ అంత పగ ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద నాయకులం మేం చెప్పింది తప్పంటాడా ఆ కుర్రోడు? వేలు లేడు, మా కళ్ళ ముందు పుట్టాడు వాడు అని యుగాంతం గ్రంథం నేను రాసినందుకు క్రైస్తవ సమాజమే నాకు విరోధమైపోయింది. అయినా సరే 45 ఏళ్ళు అదే మాట చెప్పాను, ఎందుకంటే అది లేఖన సారాంశము గనుక. ఈ సత్యాన్ని చెప్పడానికి యుగాంతం అనే గ్రంథాన్ని మొట్టమొదట దేవుడు నా చేత వ్రాయించాడు. యుగాంతం గ్రంథంలో దేవుడు నా చేత వ్రాయించిన సంగతులు ఇవాళ మన కళ్ళ ముందు మధ్యప్రాచ్యంలో నెరవేరడం ప్రారంభమైంది. The fulfilment of the prophecies of the book Yugantam, the fulfilment has begun in the Middle East. The fulfilment has begun in the Middle East. మొదలైంది. ఇంకా చూస్తూ ఉండండి, అన్నీ జరుగుతాయి. అయితే ఆ ఘోర యుద్ధం, సంఘముతో వాడు యుద్ధం చేయడానికి వస్తున్నాడు. మనం భయపడి పారిపోతే ప్రయోజనం లేదు, భయపడితే ప్రయోజనం లేదు, పారిపోవడానికి అవకాశం లేదు. వాడికి భయపడి వానితో రాజీ పడితే నిత్య నరకాగ్నిగుండంలోకి వాడు వెళతాడు, వాడి వెంట మనం కూడా వెళతాం. No compromise. యుద్ధం చేయాల్సిందే. రాబోతున్న ప్రపంచ నియంతతో మనం యుద్ధం చేయాలి. క్రైస్తవ సమాజముతో వాడు యుద్ధం చేయడానికి వస్తున్నాడు. దానికి సిద్ధపడిన వారట యవనస్తులలో శ్రేష్ఠులట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక మనమందరము దేవునికి చెందిన యవనస్తులలో ఎవరై ఉండాలి? శ్రేష్ఠులై ఉండాలి.